చీరమా దాని దగ్గరికి పో, ఫోటో తెచ్చా.
మరే సంటి ఇది.
దీన్ని తేనె అంటారు, కనిపించిందో లేదు. దిక్కు పోయా ఈగలు లేచాయి మళ్ళీ.
ఇది తేనె మన బాల. దీన్నే ఇది దీన్ని మామూలు తేనె అంటారు. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి తేనెలు. ఒకటి పుట్ట తేనె ఒకటి, ఒకటి కరిచే తీగలు తేనె ఒకటి, ఇంకోటి ఊపే తేనెలు ఒకటి, ఇంకోటి కుట్టే తేనెలు ఒకటి. ఇట్టా నాలుగు రకాలు ఉన్నాయి. ఇవి దగ్గరికి వస్తున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు? పారిపోవాలా లేదా దగ్గర ఉండాలన్నా కుట్టించుకుంటా చెప్పండి.
రామావా ఏమనవు నువ్వు? ఏమనగా కట్టి అన్నట్టు మెదలకుండా ఊరకన్నా నిన్ను కుడితే నేను ఒప్పుకుంటున్నా.
ఏం చేస్తావు? ముళ్ళు తీపిస్తావు. మన లీడర్ గారు ముందుకు రమ్మంటుండ్రు తేనె అది కుట్టించుకోవడానికి. ఎట్ట చేయాలి ఇప్పుడు? ఒకటైనా కుట్టిద్దని నా అంచనా.
కుట్టదు రా మావా.
ఇది మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయాలి. ఇట్లు
కాదు మామా, ఏ నీకు నీకు కుడుతుందా?
కుడుతుందా? ముద్దు పెట్టుకుంటుందా? జిఆర్ బాలా ఒరు ఒరు స్వామి ఇయ్యారు స్వామి ఇది దెంగుతుంది. చెల్లు గిల్లు ఎటు పోయిద్దాం కుడితే చెరచెర అన్నప్పుడు ఏం చేయాలి? ఆ పక్కన తట్టలు తట్టలు
యాడ నీకే పక్కన నేను ఉన్నాగా నీకేం కదరా.
కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు తేనె దీన్ని ఏం తేనె అంటారు? ఇది చెట్టు మీద పెట్టే తేనె. ఇవన్నీ చుట్టూ కమ్ము కాదా నెస్తాను.
ఎస్ సార్ నో కదా మామ, మీరు ఎప్పుడైనా తిని గురించి తిని ఉంటే దీని గురించి మాకు తెలియజేయాలని చెప్తారు. గట్టిగా ఉంది చిల్లదే.
తేనెీగలు చుట్టుముట్టి నా చుట్టే కానీ చెట్టు ఇరగకూడదు, తేనె రాకూడదు. పురుగులు తిట్టే తింటే కంటికి మంచిదంట. దీన్ని మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయాలి. తింటే మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసమే తేనె అందరూ తినాలని కోరుకుంటున్నాను.
అదిగో.
అదే ఎక్కడున్నా దాన్ని తెచ్చేది.